ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము రోమాపత్రిక 11వ అధ్యాయము. ఈ అధ్యాయం ద్వారా దేవుడు తాను రక్షించాలి అనుకున్న ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. వారు ఇశ్రాయేలు ప్రజలై ఉన్నారు, అనేక అన్యులైన ప్రజలలో కూడా ఉన్నారు. ఈ విషయాన్ని పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో తేటగా ఉపమాన రీతిగా తెలియపరిచాడు. ఇక్కడ రెండు ఒలీవ చెట్ల గురించి మనం చదువుతాము. ఒకటి మంచి ఒలీవ చెట్టు, అంటే మంచి ఫలాలను ఇచ్చే చెట్టు. ఇశ్రాయేలు ప్రజలకు ఇది సాదృశ్యం. రెండవది అడవి ఒలీవ చెట్టు, ఇది చేదు ఫలాలను ఇచ్చేది. ఇది రక్షించబడని అన్యజనులకు సాదృశ్యంగా ఉంది. మంచి ఒలీవ చెట్టు యొక్క దాని యొక్క ఫలాల యొక్క ఉపయోగాలు మనుషులకు అత్యంత ఉపయోగకరమైనవి, మేలు చేసేవి. అయితే అడవి ఒలీవ చెట్టు ద్వారా దాని యొక్క ఫలాల ద్వారా కలిగే ఉపయోగము మనుషులకు ఒక్కటే, అది అగ్నిలో వేయబడి మండించడానికే. అయితే దేవుడు అడవి ఒలీవ చెట్టు యొక్క కొమ్మలను తెచ్చి మంచి ఒలీవ చెట్టు యొక్క కొమ్మలను విరిచి వాటి స్థానంలో వీటిని అంటుకడుతూ ఉన్నాడు. ఆయన ఇలా చేయడం ద్వారా అడవి ఒలీవ కూడా మంచి చెట్టు యొక్క భాగమై దాని యొక్క గుణాలను క్రమంగా పొందుకొని మంచి ఫలాలను ఇవ్వడానికి ఎదుగుతుంది. ఇందుకోసం మంచి ఒలీవ కొమ్మలు విరిచివేయబడాలి. అంటే ఇశ్రాయేలు ప్రజలు దేవుని చేత తృణీకరించబడాలి. వారు ఇలా విరిచివేయబడ్డానికి వారికి అవిశ్వాసం ఇవ్వబడింది. అన్యజనులైన వారు అంటుకట్టబడడానికి వారికి విశ్వాసం ఇవ్వబడింది. 19, 20 వచనాలు. నేను అంటుకట్టబడు నిమిత్తము కొమ్మలు విరిచివేయబడినవని నీవు చెప్పుదువు. మంచిది, వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి. నీవైతే విశ్వాసమును బట్టి నిలిచియున్నావు. గర్వింపక భయపడుము. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కానీ అన్యులైన ప్రజలు కానీ ఎవరైనా సరే తమను తాము అధికులమని అనుకోవడానికి అవకాశాన్ని దేవుడు ఇవ్వడం లేదు. మీకు మీరే బుద్ధిమంతులమని ఎవరూ అనుకోవద్దని 25వ వచనంలో రాయబడి ఉంది. ఈ విధంగా ఎంతకాలం వారికి అవిశ్వాసం, అన్యులకు విశ్వాసం కలిగిన స్థితిలో ఉంటారు అంటే 25వ వచనం. అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలునకు కఠిన మనసు కొంత మట్టుకు కలిగెను. అయితే విమోచకుడైన క్రీస్తు యొక్క రెండవ రాకడ సమయంలో ఇశ్రాయేలు యొక్క భక్తిహీనతను తొలగించి ఇశ్రాయేలు జనులందరినీ ప్రభువు రక్షిస్తాడని 26, 27వ వచనాలలో రాయబడి ఉంది.
ఇదంతా మనం చదివి గ్రహించినప్పుడు మనకు ఖచ్చితంగా డౌట్ రావాలి. అసలు ఇదంతా ఎందుకు? అన్యజనులైన వారు రక్షించబడ్డానికి ఇశ్రాయేలు జనులు ఎందుకు కఠినస్తులుగా అవ్వాలి? వీరి గురించి వారెందుకు పనిష్ చేయబడాలి? అలాగే స్వాభావికంగా ఇతర మనుషులకు ఏ మేలు చేయడానికి పనికిరాని అన్యజనులను దేవుడెందుకు ఆశీర్వాదకరంగా మార్చాలి? ఈ రెండు రకాల జనులను దేవుడు ఎవరున్న స్థితిలో వారిని రక్షించి విమోచించొచ్చు కదా, ఈ ప్రాసెస్ అంతా ఎందుకు అనిపిస్తుంది. ఈ అనుమానానికి సమాధానంగా దేవుడు 32వ వచనం ద్వారా ఇలా తెలియజేస్తూ ఉన్నాడు. అందరి ఎడల కరుణ చూపవలెనని దేవుడు అందరినీ అవిధేయతా స్థితిలో మూసివేసి బంధించి ఉన్నాడు. అవిధేయులైన ప్రజలకు విధేయత కలిగి ఉండడంలో ఉన్న విలువ తెలియదు. కఠినమైన స్థితిని దాటినప్పుడే దేవుని యొక్క కరుణని మనం గ్రహించగలుగుతాము. శిక్షను స్వీకరించినప్పుడే విమోచన యొక్క అర్థాన్ని మనం తెలుసుకోగలుగుతాము. ఇశ్రాయేలుకు అన్యులకు సమానంగా ఈ విషయాన్ని అనుభవపూర్వకంగా తెలియజేయడమే దేవుని యొక్క ఉద్దేశము. 33వ వచనము. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము. ఆయన తీర్పులు శోధింప ఎంతో అశక్యములు. ఆయన మార్గములెంతో అగమ్యములు. 36వ వచనం. ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగియున్నవి. యుగ యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమెన్.